దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మన దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి దేవుడండి. జంతువులను, పక్షులను, పురుగులను, జలచరాలను, క్రూర మృగాలను, మనుషులను అందరిని సృష్టించి వీటన్నిటికీ కావలసినటువంటి ఆహారాన్ని సమృద్ధిగా ఇస్తున్నటువంటి దేవుడు మనం ఆశ్రయించినటువంటి మన రక్షకుడైన యేసు ప్రభు వారండి. అయితే నీవెందుకు వేదన పడుతున్నావు? నేను నా కుటుంబాన్ని పోషించుకోలేనేమో, నా బిడ్డలు పస్తు పడుకోవాల్సి వస్తుందేమో, మరి నాకు రేపటికి భత్యం లేదేమో, మరి నా జీవితము అర్థం కాని పరిస్థితిలో ఉంది, చేతిలో డబ్బు లేదు, వాడుకోవటానికి వస్తువులు లేవు, కట్టుకోవటానికి బట్టలు లేవు, ఉండటానికి ఇల్లు లేదు, బిడ్డలకి కడుపు నిండా కూడా అన్నం పెట్టుకోలేకపోతున్నాను, ఏంది నా పరిస్థితి అని వేదనలో ఉన్నావా ఓ సహోదరి సహోదరుడా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 23వ కీర్తన 2వ చరణం మనం చూసినట్లయితే, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పచ్చిక గల చోట్ల ఆయన భక్తుల్ని పరుండ చేస్తున్నాడంటండి. ఈ యొక్క కీర్తన భాగంను రచించినటువంటి వ్యక్తి ఎవరంటే భక్తుడైనటువంటి దావీదు. దావీదుకి వాళ్ళ ఫాదరు చిన్న 4 గొర్రెలు కొనిచ్చి అరణ్యంలోకి వెళ్ళి మేపుకురా బాబు అన్నప్పుడు ఈ బాలుడైన దావీదు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ చిన్న గొర్రెల మందను అరణ్యంలోకి, ఎడారుల్లోకి, లోయల్లోకి తోలుకొని వెళ్ళి వాటిని మేపుతూ కాలం గడుపుతూ దేవుని స్తుతిస్తూ ఉండేటటువంటి వాడు. ఆ సమయంలో అతనికి ఆకలైనప్పుడు, దాహం వేసినప్పుడు దేవుడే మంచిగా ఆహారాన్ని సిద్ధపరిచేవాడు, దాహం తీర్చేవాడు, సంతృప్తి పరిచేవాడు దేవుడే దావీదుని. ఎందుకంటే నిత్యము దేవుణ్ణి బిడ్డ స్తుతిస్తూ ఉంటాడండి. అందుకే కృతజ్ఞత కలిగి ఈ కీర్తన రాస్తున్నాడు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడని మాట్లాడుతాడు. ఓ సహోదరుడా, సహోదరి, మన దేవుడు పచ్చిక గల చోట్ల మనలను పరుండ చేసేటటువంటి వాడు. మన దేవుడు పచ్చిక గల చోట్లకు మనల్ని నడిపించి సమృద్ధినిచ్చేటటువంటి వాడు. ఆయన గుప్పిలి విప్పినప్పుడు సర్వజీవులు తృప్తిపరచబడతాయండి. మన దేవుని యొక్క హస్తములో సమస్తమును దొరుకుతుందండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు 3 దినాలు ఆహారం లేక అల్లాడిపోతున్న సమయంలో ఆకాశాన్ని చీల్చి వారి కొరకు ఆహారాన్ని పంపించినటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఓ సహోదరుడా, సహోదరి, నువ్వు పస్తులు ఉండాల్సిన అవసరం లేదు. నీ బిడ్డలను పస్తు పెట్టాల్సిన అవసరం లేదు. సింహపు పిల్లలైనా సరే లేమిడి కలిగి ఆకలి కొంటాయేమో, కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనను విశ్వసించినటువంటి మనకి ఏ మేలు కొదువై ఉండదండి. యథార్థ హృదయం ఉండాలి, నీతి ఉండాలి, భక్తి ఉండాలి. ఎలాంటి వంకర మనలో ఉండకూడదండి, ఎలాంటి తప్పు మనలో ఉండకూడదు. అలా ఉంటే దేవుని సహాయాన్ని మనం పొందుకోలేము ప్రియులారా. నీ దారిద్రపు స్థితికి, నీ దిక్కుమాలినటువంటి స్థితికి, నీ లేమిడికి కారణం ఏంటంటే నీవే, నేనే. మన లేమిడికి కారణం మనమేనండి. మనలో ఉన్న అవిధేయతలు, మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న అతిక్రమాలు విడిచిపెట్టేసి, ఒప్పుకొని విడిచిపెట్టి, ఆయన వైపు చూసి ఆయనకి ప్రార్థన చేసి యథార్థమైన మార్గంలో మనం నడవగలిగితే పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండ చేస్తాడండి. సమృద్ధితో మనల్ని నింపుతాడండి. ఆశీర్వాదంతో మనల్ని నింపుతాడండి. తృప్తిపరుస్తాడండి. మనలను, మన బిడ్డలను ఆశీర్వాదానికి వారసులుగా మార్చి దీవెనలతో నింపి సంతృప్తితోనూ సంతోషముతోనూ ఉంచుతాడు ప్రియులారా. కాబట్టి ఆయన యందు నిరీక్షణ ఉంచండి. మీ లేమిడి స్థితి ఆయనకు తెలుసు, మీకున్న పరిస్థితి ఆయనకు తెలుసు. పచ్చిక గల చోట్ల ఆయన మనలందరినీ నడిపించి సమృద్ధితో నింపి తృప్తిపరిచి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపించునుగాక. ఆమెన్. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.